దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలంలో ప్రార్థన చేసుకున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనం. తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ఆమేన్, హల్లెలూయా. చక్కటి పెద్ద వాగ్దానం కదండి. నిజంగానే దేవుడు ఈరోజు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనందరము సంతోషంగా ఉంటున్నామండి, సమాధానంగా ఉంటున్నాం. కొన్ని కొన్ని ఇళ్ళకి వెళ్తే నలుగురుంటే నలుగురిలో సమాధానం ఉండదండి. ఒకరు ఒకరి విధంగా, ఇంకొకరు ఇంకొక విధంగా. చూడండి, అలాంటి జీవితం మనకు వద్దండి ఈరోజు. ఎందుకంటే నలుగురు ఒక నిర్ణయం కలిగి ఉండాలి, నలుగురు ఒక దారిలో వెళ్ళాలి, నలుగురు ఒకే ఆశ కలిగి ఉండాలి, ఒకే పట్టుదల కలిగి ఉండాలి. ఒకరిలో ఒకరిలో గొడవలు పెట్టే ఆ యొక్క స్పిరిట్ ఉన్నప్పటికీ ముగ్గురు వాళ్ళని మార్చుకోవాలి, అట్లా ఉండాలి. కానీ ఇంకా ఎక్కువగా సమాధానం లేని జీవితంగా ఉండకూడదు. అందుకే దేవుడు చెప్తున్న మాట, సంపూర్ణులుగా ఉండాలంట. సంపూర్ణులుగా ఉండాలి. పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉండకుండా, బయట ఒక జీవితం లోపల ఒక జీవితం లాగా ఉండకుండా, చర్చిలో ఒక విధంగా ఇంట్లో ఒక విధంగా ఉండకుండా సంపూర్ణులుగా మనం బ్రతకాలండి. యేసయ్యకి ఇష్టమైనట్టుగా ఉండాలి, ఆదరణ కూడా కలిగి ఉండాలి. ఎన్నో సందర్భాల్లో ఎన్నో కొన్ని నష్టాలు జరుగుతుంటాయి, కొన్ని బాధలు జరుగుతుంటాయి, కొన్ని సంతోషం వస్తుంటాయి. కానీ ఆదరణ లేని టైంలో కూడా మన ఆదరణ కలిగి ఉండాలంట. కాబట్టి ఏక మనసు గలవారై ఉండుడి. ఒక 5 మంది ఉన్నా, 10 మంది ఉన్నా ఒక ఇంట్లో అందరు కలిసి ఏక మనసు కలిగి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే చాలా మంచిదండి. అంతేగాని ఒక చెడు నిర్ణయం తీసుకుని ముందుకెళ్తే మనం ఒక గోతిలో పడవచ్చేమో, లేదా ఒక శ్రమ అనే వాళ్ళలో పడవచ్చేమో, లేదా ఒక ఇబ్బందిలో పడవచ్చేమో. కానీ దేవుని చెప్తున్న మాట ఏంటంటే ఏక మనసు గలవారుగా ఉండండి. నీ భార్యకి ఇష్టమైంది భర్తకి ఇష్టం ఉండాలి, భర్తకి ఇష్టమైంది భార్యకి ఇష్టం ఉండాలి, బిడ్డలకి ఇష్టమైంది తల్లిదండ్రులకి ఇష్టం ఉండాలి, తల్లిదండ్రులకి ఇష్టమైంది బిడ్డలకు కూడా ఇష్టం ఉండాలండి. అట్లా ఉన్న కుటుంబము తప్పకుండా వర్ధిల్లుతుందండి. హల్లెలూయా. నువ్వు ఒక దారిలో నేను ఒక దారిలో నువ్వు వెళ్ళకుండా సమాధానకర్తలుగా మనము ఏక మనసు కలవారిగా సమాధానంగా ఉండాలంట. హల్లెలూయా. ప్రేమ సమాధానం కర్తకు దేవుడు, ఆయనకి ప్రేమ సమాధానం కర్త అండి ఆయన. కాబట్టి ఆయన దేవుడిగా ఉన్నప్పుడు, ఆయన మన తండ్రి అయినప్పుడు, ఆయన బిడ్డలైన మనకి ఎలా ఉండాలి? ఆయన పోలికి మనకు రావాలి, ఆయన గుణమే మనలో ఉండాలి, ఆయనకున్న ప్రేమ మనకు ఉండాలి, ఆయనకున్న ఓర్పు మనకు ఉండాలి, ఆయనకున్న సమాధానం మనకు కూడా ఉండాలి కదా. మరి ఆయన బిడ్డలని చెప్పుకుంటాం, కానీ కొన్ని సందర్భాల్లో అవేవి మనలో కనబడకపోవచ్చు. కానీ ప్రియ సహోదరులారా, ఈ రోజు నుంచి మీ కుటుంబం సమాధానంగా ఉండాలి, మీ కుటుంబంలో ఐక్యమత్యం ఉండనివ్వండి, కలిసిమెలిసి ఉండండి, అన్నీ ఏం చేసినా కలిసిమెలిసి ముందుకు వెళ్ళండి. ఏది చెప్పినా ఒకరు షేర్ చేసుకుని అందరు దాన్ని చేయడానికి ప్రారంభించండి. అప్పుడు తప్పకుండా మీ ప్రతి పనిలో మీరు ఏమనుకుంటున్నారో అన్ని దేవుడు చేస్తారండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు వందనాలు ప్రభా. ఈరోజు ఎంతోమంది వాగ్దానం ఉంటున్నారు వాళ్ళు నాన్న, వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగింది. ఎంతోమంది కుటుంబాల్లో ప్రభా పైకి నవ్వుతున్న లోపల నా ప్రభా గొడవలతో సమస్యలతో నువ్వెంత నేనెంత అనుకుని అయా జీవితం నాశనం చేసుకున్న వాళ్ళు, టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు ప్రభా. అలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నందుకు వందనాలయ్యా ప్రభా. వివాహం కాని బిడ్డలకు వివాహం జరిగించిన ఆయన, ఎంతోమంది ఉద్యోగులను బిడ్డకు ఉద్యోగం దయచేయండి అయ్యా. గర్భఫలాన్ని బట్టి గర్భఫలాన్ని దయచేయండి తను. ఈరోజు నా ప్రభా ఎంతోమంది వాగ్దానం ఉంటున్న ప్రతి బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. ఈరోజు ప్రతి పని బాటలో మీరు వాళ్ళ ముందుండి నడిపించండి. ప్రయాణంలో తోడుగుండండి. వాళ్ళు ఎక్కడ వెళ్తున్నా అది ఆశీర్వాదంగా ఉండాలయ్యా. వాళ్ళు ఏ పని చేసినా అది ఆశీర్వాదంగా ఉండాలైనా నీకు మహిమకరంగా జీవించే ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.